మాటలో కార్తీక మాసం తొలి ఏకాదశి అని మీరు మీ పిల్లల్ని టెంపుల్స్ కి తీసుకెళ్లేటప్పుడు జాగ్రత్త. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మీరు వెళ్తున్న టెంపుల్ గవర్నమెంట్ దా ప్రైవేట్ దా అనేది కాదు, అక్కడ జనాల రద్దీ ఎలా ఉంది.
వచ్చేసాడు రాడు.
ఇప్పుడే అనుకున్నారా శవాల మీద రాజకీయాలు చేసే రాబందులు ఇంకా రాలేదేందబ్బా అని. ఇక నువ్వు నీ జగనన్న పోస్టు, ఆ కరుణాకర్ రెడ్డి పోస్టు, ఆ సీదిరి అప్పలరాజు పోస్టు చూడంగానే అర్థమైంది ఇక వస్తారు రాబందులని. అరే రాబందులు అన్నో రెండు మూడు రోజులు ఆయనకు వస్తాయిరా, శవాలు కుళ్ళిన తర్వాత వస్తాయి. మీరేందిరా నాయన అదే రోజు వచ్చి పీక్క తిందామని రెడీగా ఉంటారు. ఇప్పుడు మా ఇంట్లో అయ్యప్ప స్వామి పూజ పెట్టుకున్నా అనుకోరా, దానికి నేను ఇరవై రెండు వందల మందిని పిలిస్తే ఒక పదివేల మంది సాములు వచ్చారు అనుకో, అప్పుడు ఇరుకు అవుతుందా కాదా? వాళ్ళకి పార్కింగ్ చేయాల్సిన ఫెసిలిటీ నేను ఇవ్వాలన్నా, భిక్ష ఇవ్వాల్సిన ఫెసిలిటీ నేను నేను కరెక్ట్గా చూసుకోవాలన్నా, లేకపోతే గవర్నమెంట్ వచ్చి చూసుకుంటుందా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడతారు రా నాయన మీరు?
ఎందుకులే నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ!
అబ్బా, మీరు ఏం రాజకీయ నాయకులో తెలియదు కానీ శవాల మీద పడి తినే రాబందులు చుందెలికలు మీకన్నా నయం రా నాయన. నీకన్నా జగన్ రెడ్డి కన్నా చుందెలికలు రాబందులు నయం.
అయ్యో బతుకులా.
తూ మీ బతుకులు జడా. జై హింద్.